కంచు మోగినట్టు కనకంబు మోగునా అనే సామెత అందరికీ గుర్తే ఉండే ఉంటుంది. కానీ శ్రీకాకుళం జిల్లా బుడితి గ్రామంలో గల కంచు బంగారంతో సమానం. ఆ గ్రామంలో తయారైన ఇత్తడి వస్తువులు పుత్తడి వస్తువుల్లో కనిపిస్తుంది. ఈ గ్రామంలో దాదాపు 100 సంవత్సరాలుగా ఇత్తడి వస్తువుల తయారీ శబ్దాలు తరచూ లయబద్ధంగా వినిపిస్తూనే ఉంటాయి. ఈ శబ్దాలే బుడితికి బ్రాస్ అండ్ బెల్ మెటల్లో GI tag వచ్చేలా చేశాయి.
నమస్తే అండి. చీడిపూడి, బుడితి, అవలింగి అని 3 గ్రామాలు సార్. ఈ 3 గ్రామాల్లో బ్రాస్ అండ్ బెల్మెట్లు తయారు చీడిపూడి, బుడితిలో తయారవుతున్నాయి సార్. అయితే ఇందులో చెప్పవలసిన విషయం ఏంటంటే బుడితి బింది అంటే ఫేమస్ సార్. ఈ బుడితి బింది తయారు కోసం వాడే మెటీరియల్స్ పైన మొట్ట ఉంటుంది సార్. ఆ మొట్ట అనేది ఇది సార్. దీనికి షీట్ ఉంటుంది. ఆ షీట్ ఏంటంటే రెండు, ఈ రెండింటికి జాయింట్ అనమాట. ఇదొక షీటు, ఇక్కడ నుంచి ఇదొక షీట్ సార్. ఈ రెండు జాయింట్ చేసి మధ్యలో వెల్డింగ్ వస్తుంది సార్. ఆ వెల్డింగ్ వచ్చాక అది సాఫ్ చేసి అంతా సైనింగ్ చేశాక అప్పుడు ఫినిషింగ్ వర్క్లోకి వెళ్తుంది. ఉండగా ఇత్తడి కలిపాక ఇది కూడితో టంకమని తయారు చేస్తుంది సార్. ఈ టంకాన్ని ఇప్పుడు ఇది ముక్కగా ఉంది కదా, ఈ ముక్కని అనమాట సుత్తో కొడితే గుండగా వచ్చేస్తుంది. ఇది గుండగా వచ్చాక కడిగేసి దీనిలో ఎలిగారు మనిషి ఒక మెటీరియల్స్ ఉంటుంది. అది కలిపాక అది ఇది కలిపి ఆ బిందె మధ్యలో కానీ మొట్టు సెంటర్లో కానీ అగ్గిలో వీట్ చేసి ఇది మెల్ట్ చేస్తాం. అంటే రేపు కరగకూడదు, ఇది కరిగిపోవాలి. అది అతుకుకు సంబంధించిన విషయం.
దాదాపు 100 సంవత్సరాల చరిత్ర కలిగిన బుడితి ఇత్తడి పాత్రలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ ఇత్తడి పాత్రలను చీడిబుడితి, బుడితి, అవలంగి అనే ఈ మూడు గ్రామాల ప్రజలు వంశపారంపర్యంగా గత వందల సంవత్సరాలుగా ఇత్తడి పాత్రలు తయారీ పనిలోనే ఉన్నారు.
ఇదే దీనికి.
అందువల్ల ఇక్కడ తయారయ్యే ఇత్తడి వస్తువులకు అంత ప్రత్యేకత ఉంది. భౌగోళిక సూచన హస్తకళల్లో ఒకటిగా నమోదు చేయబడింది. ఇది Geographical Index of Goods Registration and Protection Act 1990 ద్వారా ఆంధ్రప్రదేశ్ నుంచి భౌగోళిక సూచీలో హస్తకళల్లో ఒకటిగా నమోదు చేయబడింది.
చెప్పేస్తారా నేను?